సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అంటే అసలు గత కొన్నేళ్లుగా మీతో రిలేషనే లేదని మీ అత్తగారు చెప్తా ఉన్నారండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి రిలేషన్‌లో లేము.
ఆ!
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎప్పుడైతే నాకు ఈ విషయం తెలిసిందో, అప్పటినుంచి నన్ను కొట్టడము, చేయడము, చాలా నానా విధాలుగా హింసించిండు.
ఆ! ఆ! ఆ!
తాగేసొచ్చి ఏ రాత్రంటే ఆ రాత్రి ఇది చేయడము.
ఆ!
చాలా పవిత్ర డైరెక్ట్ నాకు కాల్ చేసి వాడు నా మొగుడే, ఏం పీక్కుంటావు పీక్కో అనేసి కూడా అనింది.
ఆ! ఆ!
ఇలాంటి మాటలు కూడా మాట్లాడింది pavithra jayaram. వాళ్ళ పిల్లలకి కూడా తెలుసు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయిని ఎళ్లి అడిగాను.
మీరు మాట్లాడారా?
వాళ్ళ అబ్బాయితో ఎళ్లి మాట్లాడాను. ఇలా నా బా నా భర్తని ఆహ్, మీ అమ్మతో ఉన్నాడు.
హ్మ్.
ఏంటిది అనేసి అని అడిగాను.
హ్మ్.
అడిగితే మీ ముందే ఎళ్తుందా ఎళ్తారా బెడ్‌రూమ్‌లోకి అంటే, అవును మా ముందే ఎళ్తారు. మాతోనే ఉన్నాడు. వాళ్ళిష్టం. వాళ్ళ లైఫ్. మేమేం అబ్జెక్ట్ చెయ్యము అనేసి pavithra jayaram కొడుకు ఇచ్చా అన్నాడు. ఎప్పుడొచ్చినా ఇంట్లో పెద్ద టార్చరే. ఏది చేసినా కంటిన్యూయస్‌గా, కంటిన్యూయస్‌గా దాని ఫోటో చూస్తూ ఉంటాడు. ఇంట్లో తాగితే ఇంట్లోనే ఫుల్, ఫుల్ అయిన తర్వాత దాంతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ! చెప్పవే పాప ఏం చేస్తున్నావు? ఏంది సంగతి? హ్మ్. ఇక్కడ నాకు అన్నం పెట్టట్లేదే. అన్నీ ఫాల్స్. ఫాల్స్ అంటే ఫాల్స్. మొత్తం నన్ను బ్లేమ్ చేశాడు. ఎక్కడ పడితే అక్కడ బ్లేమ్ చేశాడు. ఇంకేం చెప్పలేను. ఇంతకంటే
మీది కూడా లవ్ మ్యారేజ్ అని చెప్పి విన్నానండి నేను యాక్చువల్‌గా.
మాది మాది రిలేషన్‌షిప్ స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫోర్ జూలై ఫోర్త్‌కి స్టార్ట్ అయింది.
టూ థౌజండ్ ఫోర్‌లో.
టూ థౌజండ్ ఫోర్‌లో
హ్మ్. మ్యారేజ్ ఫిఫ్టీన్‌లో అయిందా? అంటే లెవెన్ ఇయర్స్ ముందు మీకు లవ్ మ్యా లవ్ ఉంది ఇద్దరి మధ్యన.
మ్యారేజ్ ఫిఫ్టీ రిలేషన్‌షిప్ ఉంది.
ఆ!
అక్కడికి మా పేరెంట్స్ కన్విన్స్ అవ్వలేదు.
హ్మ్.
నేను మా క మా పేరెంట్స్‌తోని కన్విన్స్ చేసి అందరి సమక్షంలో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
గ్రాండ్‌గా చేశారు పెళ్ళి.
హ్మ్.
అందరూ ఒప్పుకొని చేసి, నేను మా అమ్మ చెప్పినా నేను వినలేదు. ఇతడే కావాలి, నా కన్నయ్య నాకు కావాలి, వాడే లోకం సర్వస్వం అని బతికినా. ఏది చేసినా, ఏం చేసినా ఈ రోజు వరకు ఈ అంటే ఈ మూమెంట్ కాకుండా నిన్నటి వరకు కూడా మా మమ్మీ వాళ్ళ సైడ్ ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు.
ఈ క్షణం వరకు. హ్మ్.
నేనెంత ప్రాబ్లమ్ ఫేస్ చేసినానో, సఫర్ అయినానో ఎటువంటివి మా మమ్మీ వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఏదున్నా, ఏమున్నా అత్తగారికి చెప్పుకున్నాను. బయట ఎక్కడ పెట్టుకోలేదు. అతను రాకపోయినా సరే ధైర్యంగా ఒక మొగ మొగోడిలాగా నా పిల్లలని పెంచుకున్నాను.
హ్మ్.
ఏ రెస్పాన్సిబుల్ లేదు.
మీరు జాబ్ చేస్తారా అండి?
రు- ముందు జాబ్ చేసేదాన్ని హెచ్ఆర్‌గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మానేశాను. అమ్మ లేదు. అమ్మ చనిపోయిన అమ్మ చనిపోయిన వెంటనే లాక్‌డౌన్‌లో వీళ్ళ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయ్యింది.
మీకు ఆ పేరెంట్స్ కూడా లేరా? ఆ! ఆ! అప్పటి వరకు బానే ఉన్నారు.
అప్పటి వరకు బానే ఉన్నారు.
ఓకే.
వీళ్ళ రిలేషన్ ఆ!
మీతో.
వీళ్ళ రిలేషన్‌షిప్‌తో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటినుంచి నన్ను కొట్టడము, తిట్టడము కంటిన్యూయస్‌గా చేశాడు.
టార్చర్ అన్నమాట.
చాలా, చాలా అంటే ఒక శాడిస్ట్ కంటే ఇంకా అధ్వానంగా బిహేవ్ చేశాడు. ఏం చేయకుండానే అన్నీ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ, వాళ్ళ ఎవరితో మాట్లాడినా అన్నయ్య, అన్నయ్య అన్న రిలేషన్‌తో మాట్లాడినా గానీ
ఆ! తప్పుగా తీయడం.
అఫైర్ పెట్టి తప్పుగా తీయడం. అది ఎవరైనా సరే.
ఓకే. ఓకే.
మా అత్తగారు నాకు సపోర్ట్ చేశారు. మా మామయ్య ఇద్దరు సపోర్ట్ చేశారు.
అది మీ అత్తమామలు ఇద్దరు సపోర్ట్ చేసారు.
వాళ్ళ ఫ్యామిలీలో.
హ్మ్. హ్మ్.
అంతకు మించి ఎవరు ఎవరు లేరు.
అసలు మీకెవరు లేరు గదా ఫస్టు.
నేను ఏదైనా వాళ్ళే లోకం సర్వస్వం అనేసి నన్ను బతికినాను.
అదే. హ్మ్.
ఇప్పుడు అతనే లేకుండా పోయినాడు. ఇప్పుడు ఇంకేమని నన్ను బ్లేమ్ చేస్తాడు? ఇంకేం చేస్తాడో నాకేం అర్థం అవ్వట్లేదు. ఏం చెయ్యాలి? ఈ మూమెంట్‌లో నాకు నా పిల్లలని చూసుకొని నేనేం చెయ్యాలి?
ఇద్దరు పిల్లలు గదండీ?
ఇద్దరు పిల్లలు.
ఎంతండి ఏజు?
పాపది ఎయిట్ ఇయర్స్, బాబుది ఫోర్ ఇయర్స్.
పిల్లల కోసం కూడా వచ్చేవాడు కాదా?
పిల్లల కోసం వచ్చినా ఇట్లా చూసి వెళ్ళిపోయేవాడు. పిల్లల కోసం వచ్చినప్పుడు పవిత్ర ఆంటీ ఉంటది నాన్న మీకోసము, పవిత్ర ఆంటీ ఉంటది నాన్న, నేను ఏమైనా సరే పవిత్ర ఆంటీ ఉంటది.
ఓకే.
మరి నేనేమవ్వాలి అనంటే కూడా దానికి సమాధానం లేదు. ఏది లేదు.
హ్మ్.
<clears throat> తన మైకంలో ఉండిపోయాడు. మొన్న ఫోర్ డేస్ కూడా షూట్ ఉందని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కానీ కట్ చేస్తే తను ఊటీకెళ్లారు.
ఓకే. అన్ ఇద్దరు కలిసెళ్లారా?
ఇద్దరు కలిసి, ఇద్దరు కలిసి ఊటీకెళ్లారు.
ఆ!
ఊటీకెళ్ళి day by day, day by day ఒక్కొక్క రీల్ షేర్ చేసి నన్ను టార్చర్ పెడదామని ప్రయత్నం చేశారు ఇద్దరు కలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా తను ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా, pavithra jayaram ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా తను పోస్ట్‌మార్టం అయిపోయిన తర్వాత కంటిన్యూయస్‌గా ఫోర్ రీల్స్ ఆహ్, పోస్ట్ చేశారు.
హ్మ్. <coughs>
వితిన్ ఫ్యూ అవర్స్‌లో డిలీట్ చేసేసారు.
హుహు.
ఆ వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. సో, వీళ్ళిద్దరు కలిసి ఊటీకెళ్ళి ఊటీకి మూటికి మొన్న ట్రిప్‌కి ఊటీకెళ్ళిన వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి.
ఎవరి వీడియోస్ అవి? అంతకుముందు చేసినవా? ఆహా! ఊటీకెళ్ళినవా? ఓహో!
థర్డ్ క్లాస్ ఇప్పుడు, బాబు ఎల్‌కేజీ. చాలా చిన్న చిన్న పిల్లలు.
న్యాయం జరగాలి.
మీ వైపు అడిగేవాళ్ళు కూడా ఎవరు లేనట్టున్నారు మీ అత్తగారు తప్ప.
అత్తమ్మ ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. మా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు. మా మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళు వస్తున్నారు. మా మేనమామయ్య వాళ్ళు, వాళ్ళందరూ వస్తున్నారు.
ఓకే.
దారిలో ఉన్నారు. వాళ్ళకి ఇప్పటివరకు ఎటువంటి విషయం తెలియదు. ఈ సూసైడ్‌తోనే అన్నీ ని అన్నీ బయటికొస్తున్నాయి.
ఓహో! అన్నీ బయటకొచ్చినట్లున్నాయి. అసలు ఇప్పటి వరకు మీరు వైఫ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారని కూడా ఎవరికి తెలీదండి మాకు.
చెప్పనీయలేదా అది
ఇతను చెప్పనీయలేదు.
చెప్పనీయలేదు.
హ్మ్.
అతను చెప్పనీయలేదు.
ఈయన చెప్పలే, అది చెప్పనీయలేదు, అది ఇంకెక్కువ.
అతను చెప్పనీయలేదు. సోషల్ మీడియాలో నేను అతన్ని ట్యాగ్ చేసి ఏమైనా వీడియోస్ పెట్టినా సరే అవి ఇమ్మీడియేట్‌గా డిలీట్ చేసేస్తారు. నన్ను బ్లాక్ చేసేసాడు.
ఓకే.
ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, ఫేస్‌బుక్‌లో గానీ ఏ ఏ ఛానెల్‌లో అయినా బ్లాక్ చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఫ ఇనీషియల్‌గా తెలిసిన వెంటనే నేను మహిళా మండలిలో కంప్లెయింట్ ఇచ్చాను.
ఓకే.
అక్కడ ఇచ్చిన తర్వాత కూడా ఆహ్, అక్కడ కౌన్సిలర్ ముందు చెప్పాడు. అదే నా లైఫ్ అనంటే పవిత్రనే లైఫ్.
ఎవరు? పవిత్ర. ఓహ్!
అంటే అక్కడ అన్నారు గూడా.
హ్మ్.
మా అమ్మ వీడు చేంజ్ కాడు.
ఓహ్!
వదిలేసేయి. ఆహ్, సెటిల్ చేసుకొని వదిలేసేయి అని అన్నాడు. అయినా నేను వినలేదు. ఎందుకంటే నాకు పిల్లలకి తండ్రి కావాలి.
అదే అంతే కదా!
ఈరోజు నేను మా మమ్మీ లేక నేను చాలా పెయిన్ అవుతున్నాను. ఆ సఫర్ నా పిల్లలు అవ్వద్దు అని ఆలోచించాను.
హ్మ్. తండ్రి కావాలి అని అనుకున్నా.
కానీ తండ్రి కావాలి. నిన్న కూడా అందరిలో కూర్చోబెట్టి మాట్లాడాం. ఏమని అంటే ఇలా సూసైడ్ ఐల్ కా ఆహ్, Pavi wait for two days అని పెట్టాడు ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఏంటి Pavitra wait for two డేసా?
Wait for two days I am coming అన్నట్టు పెట్టాడు.
ఓహో!
పోస్ట్. అదే విషయము పది మందిలో కూర్చోబెట్టి మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే నేనంత పిరికివాడిని కాదు.
హ్మ్.
నేను చూసుకుంటాను. నాకు కొంచెం టైం పడతది సెటిల్ అవ్వడానికి అనేసి అని అన్నాడు.
హ్మ్.
కానీ అన్యాయం చేశాడు.
ఇలాంటి డెసిషన్ తీసుకుంటారు.
లవ్ రిలేషన్‌షిప్‌లో ఎంత బాగుండేవాడంటే అంత బాగుండేవాడు. నేనే లోకం సర్వస్వం అనే అని ఉండేవాడు. ఎప్పుడైతే ఈ పవిత్ర ఎంటర్ అయ్యిందో అప్పటినుంచి నాకు టార్చర్ ఫిజికల్‌గా ఇద్దరం బాగున్నాము.
అప్పటి వరకు ఇద్దరు బానే ఉన్నారైతే. హ్మ్.
అప్పటినుంచి ఫిజికల్‌గా, మెంటల్‌గా చాలా హరాస్ చేశాడు.
హ్మ్.
చాలా విధాలుగా హరాస్ చేశాడు.
హ్మ్.
అసలు ఒక రెండు, మూడు మంత్స్ వరకు ఇంటికి రాకుండా, పిల్లలని చూసుకోకుండా కూడా ఉన్న రోజులున్నాయి.
అబ్బో! ఇంక మీ వైపు ఎవరు లేరు కూడా కదా! అడగడానికి గూడా. ఇన్ని రోజులుగా అసలు మీరు చెప్పలేదంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నా కూడా.
నేను చెప్పలేదు. యాక్చువల్‌గా చెప్పాలంటే పెద్దగా చేసుకుంటే ఎందుకు?
అదేలే ఎక్కడ సెటిల్ అవుతది అని అనుకున్నట్టున్నారు.
పిల్ల పాపం సెటిల్ అవుతది. అమ్మ లేదు.
హ్మ్.
అమ్మ సపోర్ట్ లేనందుకు పాపకి ఫ్యూచర్‌లో ఏమన్నా కావాలి, ఒకేషన్స్ ఏమైనా చేయాలన్నా, ఫంక్షన్స్ కావాలన్నా మా వాళ్ళు రావాలి అంటే నేను ఇష్యూ చేయకుండా ఉంటేనే వాళ్ళు, వాళ్ళు వస్తారు, చూస్తారు.
హ్మ్. ఎందుకు చెప్పకూడదు. అదే.
అందుకనే అదొక్క విషయానికి ఓపిక పట్టాను. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉంది నాకు.
అదే.
అబ్ ఇద్దరు అబ్బాయిలు ఉండుంటే అది డిఫరెంట్ ఉండేదేమో. కానీ ఒక ఆడపిల్ల ఉంది.
అదే. అదే.
తనని నేను ఫ్యూచర్ ఖరాబ్ చేయొద్దు కాబట్టి, పాడు చేయొద్దు కాబట్టి ఇలా ఆలోచించా.
హ్మ్. లాస్ట్ ఎప్పుడు మాట్లాడి నిన్న మాట్లాడారండి లాస్టు?
లేదు. నేను మాట్లాడలేదు.
హ్మ్.
ఒకసారి ఆహ్, టూ డేస్ బ్యాక్ తనొచ్చిన నెక్స్ట్ డేనే కాల్ చేశాను.
హ్మ్.
ఏమైంది ఇంకా నైట్ రాలేదు అనంటే, ఇవన్నీ మాట్లాడకు. నేను రెస్పాన్సిబిలిటీస్ ఫుల్‌ఫిల్ చేస్తాను. అంతకు మించి నా గురించి ఎక్స్‌ట్రా అడగనవసరం లేదు.
ఏది ఇన్సిడెంట్ జరిగిన రోజా ఇది?
ఇన్సిడెంట్ తర్వాత టూ డేస్‌కి.
తర్వాత రోజు. టూ డేస్‌కి.
మార్నింగ్ నైట్ అంతా ఇంటికి రాలేదు అనంటే, అడిగితే ఆ మాట అన్నాడు.
ఓకే. కానీ యాక్చువల్‌గా ఆమె హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది అని చెప్తున్నారేంటి?
తెలియదండి. యాక్చువల్‌గా చెప్పాలంటే నాకు తెలిసి డ్రైవర్ ఉన్నాడో లేడో తెలియదు. To be frank.
okay. హ్మ్.
డ్రైవర్ ఉండుంటే ఈ పాటికి ఓపెన్ అప్ అయ్యేది. డ్రైవర్ వచ్చేవాడు సీన్‌లోకి.
హ్మ్.
డ్రైవర్ అయితే లేడు అనని నా ఎస్టిమ్ నా వే ఆఫ్ ఆలోచన.
ఆలోచన. హ్మ్.
ఎందుకంటే తనకి రిబ్స్ ఇదయ్యాయి అన్నది తెలిసిన ఇన్ఫర్మేషన్.
రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయా? okay.
Ribs Fracture అయ్యాయి అన్నది ఇన్ఫర్మేషన్.
okay. హుహు. పవిత్ర.
పవిత్రకి.
పవిత్రకి. ఓకే.
ఎందుకంటే నాకు ట్వెల్వ్ థర్టీ, ట్వెల్వ్ ఫార్టీకి కాల్ చేశాడు. ఎప్పుడు ఇలానే తాగేసి కాల్ చేస్తాడు అనేసి నేను లైట్ తీసుకున్నాను సైలెంట్ పెట్టి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ముందు రోజు మా అత్తయ్యకి బ్యాక్ పెయిన్ అయ్యింది.
ఓకే. ఓకే. ఆ!
తనకి యూరిన్ ఇన్ఫెక్షన్, కిడ్నీలో వాటర్ స్టోర్ అయ్యిందనేసి మిడ్‌నైట్ లెవెన్ ఫార్టీకేమో విజయ హెల్త్ కేర్‌కెళ్ళాము.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఎళ్తే అక్కడ తనకి ట్రీట్మెంట్ చేయించుకొని, డ్రిప్స్ ఎక్కించుకొని రిటర్న్ అయ్యాము.
హ్మ్.
ఆ రోజు నైట్ మొత్తం తనకి అంటే మాకు స్లీపే లేదు.
ఓకే. అందుకే మీరు పడుకున్నారు next day. Okay.
Next day పడుకున్నాను.
fine. ఆ! ఆ!
పడుకున్న తర్వాత అత్తయ్య వాళ్ళు వన్ వన్ టెన్, వన్ ఫిఫ్టీన్‌కి అలా వచ్చారు.
ఆ!
అంతలోపు వాళ్ళ నాన్నకి కాల్ చేశాడంట.
హ్మ్.
వచ్చాడు. వచ్చా వస్తే సరే ఆగత్తయ్య నేను కనుక్కుంటాను. మీరు వెయిట్ చేయండి అనేసి కాల్ చేస్తే, పవి లేస్తలేదు, పవి లేస్తలేదు, పవి లేస్తలేదు. సరే ఒక్క నిమిషం ఆగు. నీకేమయ్యింది ఫస్ట్ అది మేజర్‌గా చెప్పు అనేసని అడిగాను.
హ్మ్.
అంటే నాకు కాళ్ళకి, చేతులకి దెబ్బలు తాకాయి గానీ పవి లేస్తలేదు అనేసనంటే, వెయిట్ చెయ్యి వేరే హాస్పిటల్‌కి తీసుకోవడానికి ట్రై చెయ్యి అనేసి చెప్పాను.
హ్మ్.
అంటే కాల్ కట్ చేశాడు. మళ్ళీ కొంచెం సేపటికి ఆహ్, మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ కాల్ చేసి ఆహ్, తను చనిపోయింది అనేసి ఏడుస్తున్నాడు.
ఓకే. హ్మ్. హుహు.
ఇంకా దానికి నేనేం చేయలేను.
ఓకే.
సో, ఇది ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్. ఇక ఈరోజు పొద్దున్న మీ అత్- అత్తయ్య చెప్తున్నారు. మార్నింగ్ నుంచి ట్రై చేస్తే దొరకలేదు ఫోను.
యాక్చువల్‌గా నేను ట్వెల్వ్ నుంచి మేము ట్రై చేస్తున్నాము. టూ ఓ క్లాక్ పవిత్ర ఫ్లాట్‌కెళ్ళాల్సుండింది.
హుహు.
వాళ్ళ ఫ్రెండ్ సాయి అనేసి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అతని దగ్గరికి అంటే ఆ నైట్ ఎళ్లి పవిత్ర దగ్గర నుంచి లగేజ్ మొత్తం తీసుకొచ్చి నా దగ్గర పెట్టాడనమాట.
ఓహో!
ఇంట్లో పెట్టాడు.
ఎవరి అతని డ్రెస్సులు అవ్వా?
అతని డ్రెసెస్, లగేజ్ మొత్తము.
ఓకే. ఓకే.
పెడితే నేనేం చేశాను, నేను నాకు డౌటొచ్చి టూ ఓ క్లాక్‌కి నేను ఎళ్దాము అని ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
ఎళ్తే నాకు అక్క నాకు రూట్ తెలవదక్క నైట్ తీసుకెళ్ళాడు గల్లీలు గల్లీలు తిప్పుకుంటూ అనేసి అనన్నాను.
హ్మ్.
ఇంకొక ఫ్రెండ్‌ని ఒక ఇన్ఫార్మర్‌ని పెట్టాడిక్కడ నా కోసం. అంటే నేను ఆహ్, నా మా ఇంటికి ఎవరొస్తున్నారు? ఎవరెళ్తున్నారు? నా పిల్లలు ఏం చేస్తున్నారు?
హుహు.
ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అతన్ని.
ఓకే.
అక్కడ పెట్టేసి అతనితో అతన్నడిగాను.
హ్మ్.
ఆహ్, ఉదయ్ ఆహ్, అన్న అన్న కనిపిస్తలేడు. మరి ఫ్లాట్‌కి ఎళ్దామా మణికొండకంటే, అక్క మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. అయిపోయినాక కాల్ చేస్తాను అనేసని అన్నాడు.
హ్మ్.
నేను కూడా కాల్ చేస్తాను అక్క అనేసి కాల్ చేశాడు. యాక్చువల్‌గా నేను ఆల్మోస్ట్ ఒక ఇరవై, ముప్పై మెంబర్స్ నుంచి కాల్ చేయించాను.
ఓకే.
ఒకరి ఫోన్ కాకపోతే ఇంకొకరి ఫోన్‌లో నుంచైనా లిఫ్ట్ చేయొచ్చేమో అనేసి రోడ్ల పొంటి తిరుగుతూ, అటు ఇటు తిరుగుతూ చేయించాను.
హ్మ్. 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 లిఫ్ట్ చేయొచ్చండి. హ్మ్. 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 హ్మ్.
రెస్పాండ్ లేదు.
హ్మ్.
సరేలే దాని ఫ్లాట్‌కైతే ఎళ్దాము. ఎళ్తే తెలుస్తది ఏంటో సంగతి అని వేరే పిల్లలని ఇచ్చి పంపిస్తే అప్పటికి అయిపోయింది.
ఆ! ఇది జరిగింది. ఏ టైంకండి కరెక్ట్‌గా?
ఇచ్చేసా. అంటే పి మాకు తెలిసింది ఆరు గంటలకట్లా ఆరు
ఒంటి గంట పన్నెండు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం, ఫోన్లు చేస్తూనే ఉన్నాం.
ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పన్నెండు, పన్నెండున్నర నుంచి కంటిన్యూయస్‌గా తిరుగుతూనే ఉన్నాము.
హ్మ్. ఆ పిక్‌లో కూడా ఏదో చున్నీ కనిపిస్తుంది.
ఏమో తెలియదండి. నేను చూడలేదు ఇప్పుడు వరకు.
ఓకే.
ఇప్పుడు వరకు చూడలేదు. నాతో మాట్లాడకు అనేసి అన్నాడు.
హుహు.
పెళ్లి చేసుకునే ముందేమో నేనే నీకు లోకం సర్వస్వం అన్నీ నేను చూసుకుంటాను నిన్ను. నువ్వేం టెన్షన్ పడకు. నా ఫ్రెండ్స్ అడిగారు కూడా, చందు నువ్వు బాగా చూసుకోవాలి శిల్పని అనంటే, ప్రామిస్ నేను అస్సలు ఆవిడని వదిలిపెట్టను. శిల్పని అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టను అనేసి అని అన్నాడు. అట్లాంటిది వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు.
ధైర్యంగా ఉండండి. ఎందుకంటే పిల్లల కోసం ఇంక ఇప్పుడు తండ్రి లేరు. కనీసం మీరు కూడా ఇలా డీలా పడిపోతే పిల్లలకి ఇబ్బంది అవుతది కదా! కొంచెం పిల్లల గురించి ఆలోచించుకుని ధైర్యంగా ఉండండి.
ఆమె సీరియల్ తీసింది, ఏమని సీరియల్ తీసింది ఆమె?
మీ అత్తగారి వాళ్ళకి కూడా మీరే కదా ఇక ధైర్యం. పిల్లలకి, మీ అత్తగారికి, అందరికి.
ఏం చెప్పాలో నాకు అర్థం అవుతలేదు ఈ సిట్యుయేషన్‌లో. వాళ్ళనే నమ్ముకొని బతికిన ఇన్ని రోజులు. ఎంత ఓపిక పట్టినానో, చాలా ఓపిక పట్టినా. కానీ నా ఓపికకి వాల్యూ లేకుండా చేశాడు. వాల్యూ లేకుండా చేశాడు. అంతే.
న్యాయం జరగాలమ్మా పిల్లలకి.
ఇప్పటికైనా అబ్బాయి వస్తాడు, కలిసి కాపురం చేద్దాం అనుకుంది.
టేక్ కేర్ అండి. మారి వస్తారు అనుకున్నాం.
నిన్న గూడా నిన్న గూడా ఒకటే చెప్పాను.
ఉమ్.
అందరిని అందరిని కూర్చోబెట్టి చెప్పాను.
హ్మ్.
అయ్యింది అయిపోయింది. నేను తన టాపిక్ తీయను. తను నాతోని మాట్లాడకపోయినా పర్వాలేదు.
హ్మ్.
పిల్లల కోసం తను ఉండాలి.
ఓకే. ఓకే.
టైం తీసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
తీసుకొని నేనేం అనను. తన ముందుకి రాను అని క్లియర్‌గా అందరిలో చెప్పిపిచ్చాను.
పిల్లల కోసమే రావాలి అని.
చెప్ పిల్లల కోసము కావాలి, తండ్రి కావాలి అన్న ఆలోచనతోనే ఇన్ని డేస్ ఓపిక పట్టాను.
వస్తే చాలు.
సంవత్సరాలు ఓపిక పట్టాను.
హ్మ్.
కానీ ఆ ఓపికకి కూడా అసలు అతను అతన్ని ఎలా పోల్చాలా? ఏం పోల్చాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఏదన్నా అంటే పవి, పవి, పవి. ముం ముందేమో ఏదన్నా అంటే కనయ, కనయ, కనయ అస్సలు నోట్లో నుంచి ఒక మాట పడుకునే ముందు కూడా కనయ్య, కన్నా ఏం చేస్తున్నావే?
షూటింగ్ పోతుంటే కూడా కన్నా అంటే కూడా ముద్దు పెట్టి పోతుందమ్మా.
కన్నా, కన్నా, కన్నా అనొద్దు. ఆ మాట తప్పితే వేరే మాట ఉండకపోతుండే.
తల్లికి చెప్పి పోతుండే, పిల్లలకి చెప్పి పోతుండే మరి ఊరికి పోతే.
తన హ్యాండ్ పైన గూడా ఒక టాటూ ఉంటది. మీరు గమనించినారో లేదో. కన్నయ్య అని రాసుంటది. తనతో డైరెక్ట్ ఫైట్ చేసినా, ఏం చేసినా, ఏది చేసినా, తనేం చేసిందో తెలియదు. కానీ తను మాత్రం చాలా నన్ను ఏ రోజు నా పిల్లలకి స్కూల్‌లో రిపోర్ట్స్‌లో గానీ, దేంట్లో తండ్రి స్థానంలో సైన్ పెట్టలేదు. కాకపోతే ఆ ప్రతీక్ష ఆహ్, కాలేజ్ రిసిప్ట్‌కి పేరెంట్ సై పేరెంట్ ప్లేస్‌లో సైన్ పెట్టాడు.
అంటే ఆమె ఎవరు? వాళ్ళ అమ్మాయా? ఓకే. ఓకే.
వాళ్ళ అమ్మాయికి ఆహ్, తనున్నాడంట.
పవిత్ర కూతురుకా?
పవిత్ర కూతురికి, కొడుకుకి ఉన్నాడంట. కానీ నా పిల్లలకి ఇండస్ట్రీ మొత్తం తెలుసు. చందు, శిల్ప అంటే ఇండస్ట్రీ అందరికీ తెలుసు. అసలు నా మాట లేకుండా ఉండేటోడు గాదు. అరే! అక్కనేరా నన్ను సెట్ చేసింది. అక్కనేరా సెట్ చేసింది. అందరికి అందరు ఆర్టిస్ట్‌లకి చెప్పుకున్నాడు. చాలా మంది ఆర్టిస్ట్‌లు కూడా చెప్పారు తనకి. "వద్దు ఇట్లాంటి దాంతో నీకు అవసరమా చందు? మంచి ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీని జూసుకో. ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తున్నావు చందు" అంటే ఆహా! వినలేదు. అసలు వినలేదు. శిల్ప గారు మీరు ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండండి. చందు గారు వచ్చేస్తారు. మీరు టెన్షన్ పడకండి. ఆవిడ ఇప్పటికి మీ ఆయన సిక్స్త్ పర్సన్ ఆవిడకి. ఆ! అని చెప్పింది చెప్పారు. చాలా మంది చెప్పారు. ఆవిడ క్యారెక్టరే అది. సో, అలాంటి ఒక వేస్ట్ క్యారెక్టర్ మనిషి కోసం ఈరోజు మమ్మల్ని అన్యాయం చేసి ఎళ్ళిపోయాడు.
ప్రాణం తీసి ధైర్యంగా ఉండండి.
అసలు నా పేరు లేకుండా అరే! అక్క చేసిందా? ఆ కన్నా చెప్పు. ఇప్పుడే స్టార్ట్ అయినా. ఇక్కడున్నా. ఈ లొకేషన్‌లో ఉన్నా. వచ్చేస్తున్నా. హార్డ్‌లీ ఇంకా ఫైవ్ మినిట్స్‌లో ఉంటనే ఇంట్లో. వచ్చేస్తున్నా. ఇదంతా టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ వరకు కంటిన్యూగా ఉండింది. ఎప్పుడైతే ఫస్ట్ లాక్‌డౌన్ స్టార్ట్ అయ్యిందో అప్పటినుంచి ఎప్పుడు నా మీద చెయ్యెయ్యనోడు ట్వెల్వ్ థర్టీ నైట్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎట్లా పడితే అట్లా కొట్టినాడు.
అబ్బా!
అయినా మా మమ్మీ వాళ్ళ సైడ్ ఎవరికీ చెప్పుకోలేదు. మా మేనమామలకు గాని, ఎవరికి గాని ఎవ్వరికీ చెప్పుకోలేదు నేను. ఏదున్నా మా అత్తయ్యతోని మాట్లాడుతుండే. అది గూడా ఓర్వకపోతుండే. ఈ ఏరియాలో అందరంటారు తల్లి కూతురులాగున్నారు, తల్లి కూతురులాగున్నారు అనేసి అంటారు.
హ్మ్. అవును. నేను ఫస్టు మీ మదరే అనుకున్నానండి. తర్వాత తెలిసింది మీ మదర్ లేరు అని.
కానీ ఇంత అన్యాయం చేసి ఎళ్తాడు అని అనుకోలేదు.
నీ వయసు ఎంత, దాని వయసు ఎంత, ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని కూడా అది.
తను చాలా ఏజ్డ్ పర్సను. ఏజ్ డిఫరెన్స్ కూడా చాలా ఉంది. నాకు చెప్పడం చెప్పడమే త పవి పవికి హార్ట్‌లో హోల్స్ ఉన్నాయి. తనని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఇది అనేసని అన్నాడు. కానీ నేను ఒక ఫ్రెండ్‌లాగా మాట్లాడుతున్నాడేమో, ఫ్రెండ్‌లాగా రీల్స్ చేస్తున్నాడేమో, ఇండస్ట్రీయే కదా! మనకు తెలియందేముంది అనేసని అనుకున్నాను. తర్వాత తర్వాత నన్ను చాలా టార్చర్ పెట్టాడు. అసలు నా దగ్గర ఉండను కూడా ఉండట్లేదు.
ధైర్యంగా ఉండండి. పిల్లల కోసమైనా ధైర్యంగా ఉండాలి ఇప్పుడు మీరు. ధైర్యంగా ఉండండి.